కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి సిపిఐ గుమ్మల ఆంజనేయ స్తూపం దగ్గర భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు గుమ్మల ఆంజనేయకు నివాళులు అర్పించడం జరిగింది. ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా మండల సహాయక కార్యదర్శి సుధాకర్ ఆధ్వర్యంలో నాయకులు సిపిఐ కార్యవర్గ సభ్యులు రామచంద్రయ్య మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ ప్రపంచంలోనే అనేక రకాలైన అనుకూల వాతావరణం తెచ్చింది. అలాగే నేపాల్ దేశంలో పది కమ్యూనిస్టు పార్టీల్లో కలిసి నేపాల్ పార్టీ తయారు చేసుకోవడం జరిగింది. వంద సంవత్సరాలు కలిగిన పార్టీలో భారత కమ్యూనిస్టు పార్టీ, కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీలు లేవని ఆయన తెలియజేశారు. అప్పటికే ఈ మద్దికెర మండలంలో భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు బొమ్మనపల్లి భూ పోరాటంపై చేసి ఎంతో మంది జైళ్లకు వెళ్లడం జరిగింది అని రామచంద్రయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాలూకా భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి, జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి, జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి.
జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి, జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి, జోహార్ కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి. లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ గుమ్మల ఆంజనేయ గారికి.
ఆంజనేయ గారి ముప్పై నాలుగవ వర్ధంతి ఈరోజు మనము జరుపుకుంటున్నాము. కమ్యూనిస్ట్ పార్టీలో బతికున్నా చనిపోయినా ఒక గుర్తింపు అనేది ఎప్పటికీ ఉంటుంది. అది ఎట్లా అనొచ్చు, బతికున్నప్పుడు కమ్యూనిస్టులు వాళ్ళు ఉన్నారు అనే ఒక మాట వస్తుంది. చనిపోయినప్పుడు ఇలాంటి స్తూపాలు కట్టి ప్రతి సంవత్సరము వాళ్ళని మనము తలుసుకోవడం ద్వారా చనిపోయినా కూడా వాళ్ళకు ఒక విలువ, ఒక బా ఒక విలువ అనేది ఉంటుంది. అది కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విలువ. కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు మీకు అధికారం లేక రాదు, మీరేం చేశారు అనొచ్చు. కాకపోతే అధికారం ఉన్నా లేకపోయినా కమ్యూనిస్ట్ పార్టీలో ప్రతి కార్యకర్త ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తామని ఒక పాట ఉంది మంది. అలా కమ్యూనిస్ట్ వాళ్ళని విమర్శించడము చాలా తేలిక, కానీ కమ్యూనిస్టుగా బతకడం చాలా గొప్ప అని నేను తెలియజేసుకుంటున్నాను. ఇది.
వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమ అధ్యక్షులు దుర్భరంగా ఉండేవి. ఆ రోజుల్లో చాలా కరువులు కరువు విలయతాండం చేసి రైతులు కూలీలు బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించినారు. నిర్మించిన దాంట్లో అగ్రగణ్యులు మరి కామ్రేడ్ చదువుల రామయ్య గారు, అదేవిధంగా గుమ్మల ఆంజనేయ గారు, రామకొండ కారన్న గారు, మరి నల్లూరి ఆంజనేయ గారు, వీళ్ళు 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 ఐదు మంది డాక్టర్ నాగప్ప గారితో కలుపుకొని వీళ్ళే మొట్టమొదటి తాలూకాలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేసి ఆ రోజున్న భూస్వాములు ఆ రోజున్న కరువు పరిస్థితుల్లో మరి కరువుకు తట్టు మరి కరువుకు నిలబడలేక అప్పులై అంత ఈ భూములు అదేవిధంగా వీళ్ళంతా కూడా ఉన్నటువంటి పెట్టుబడిదారులు అధిక వడ్డీలకి అధిక నాగులకి ఇచ్చి మరి రైతుల భూములన్నీ కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా ఆవిర్భవించింది. ఆ సందర్భంగా నాయకులు వీళ్ళంతా కూడా మరి పేద ప్రజానీకాన్ని సమీకరించి ఎర్ర జెండాని మరి భుజాన్ని వేయించి భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా ఈ ఇది ఈ ప్రాంతంలోన ముఖ్యంగా మరి బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది.
రెండుసేపు ఉంటావా లేదంటే పట్టించుకో, ఉంటే ఉంటూ అర్ధ గంట, లేదంటే రాము పట్టించుకో.
ఆ చరిత్ర నిలబెట్టినటువంటి వాళ్ళల్లో మన గుమ్మల ఆంజనేయ కూడా ప్రముఖులు. అందుకోసమే ఈ రోజు ఆయన్ని స్మరించుకోవడం కోసం మనం ఇక్కడ ఈ ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు అనుకూలంగా పేద ప్రజలని హింసించి బానిసలుగా చేసి వెట్టి చాకిరి మరి చేపించుకొని వాళ్ళకి ఏమాత్రం కూడా హక్కులు లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఎర్రజెండా నాయకత్వాన మరి ఈ ప్రాంతంలోన అండగా ఉంటూ గుమ్మల ఆంజనేయ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకు అండగా ఉంటూ మళ్ళీ ఏమాత్రం కూడా పెట్టుబడిదారులు ప్రభుత్వాలు పెట్టుబడిదారు పెట్టుబడిదారులకు భూస్వాములకు వ్యతిరేకంగా ఈ ప్రాంతాన్ని విముక్తి చేయడానికి సాయశక్తులా పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు మళ్ళా ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ నిర్ణయించుకుంటున్నాం. మనం చూస్తున్నాం చాలామంది వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళ చనిపోయేంత వరకు ఇవి పనులు కూడా చేస్తుంటారు. అయితే ఎంతవరకు తన జీవితంలోన మళ్ళీ ప్రజల కోసం, ప్రజల ఆశయాల కోసం, ప్రజల హక్కుల కోసం మళ్ళీ పోరాడినాం, వాళ్ళ హక్కుల కోసం పనిచేసినాం, నిరంతరం కూడా ప్రజా జీవితంలో ఉన్నటువంటి మళ్ళీ వాళ్ళు మాత్రమే ఈరోజు కొంతమంది మాత్రమే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఈరోజు గుమ్మల ఆంజనేయ గారు ఒకరు ఈ ప్రాంతంలో. మళ్ళీ అదేవిధంగా ఆయన వర్ధంతి ఈరోజు జరుపుకుంటుంటే ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఉంటా ఈరోజు కూడా ఇప్పటికీ మళ్ళీ ఆయన చేసినటువంటి సేవలు మనం గుర్తించుకొని పనిచేస్తా ఉన్నాం. అందుకోసమే ఈరోజు ఆయన ఆశయాల కోసం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్ని ఒక వేరు, ఈరోజు ఇంకో రూపంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు అనుకూలంగా మళ్ళీ అదేవిధంగా పారిశ్రామికకు అనుకూలంగా మనం పనిచేస్తున్నటువంటి ఈరోజు అనేక రకాలైనటువంటి మన ప్రజల హక్కులని, ప్రజలకు రావాల్సినటువంటి న్యాయమైన సమస్యలని ఈరోజు పెట్టుబడిదారులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దారాదత్తం చేస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీని ఎంత ఉపయోగించుకొని ఈరోజు పేద ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు మోపుతున్నారు, విపరీతమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు.
ఆంజనేయ అన్న ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన పార్టీ మండల సహాయ కార్యదర్శి తమ్ముడు సుధాకర్, రాజు ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ మరి చాలా సంవత్సరాల తర్వాత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా చర్చ జరుగుతుంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఇది దీనికి ఏమైనా మంచి రోజులు ఉన్నాయా లేదా అని అంటే మనకు ఓవైపు చూస్తే ప్రపంచంలోనే అనేక రకాల అనుకూలమైన వాతావరణం వస్తుంది. మొన్ననే నేపాల్ అనే దేశంలో పది కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళంతా కూడా గ్రూపులన్నీ కూడా ఏకమయ్యి నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అమెరికాలో అక్కడ మరి వాషింగ్టన్లోనే నేరుగా అక్కడ మేయరు కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఆయన ఆయన ఎన్నిక కావడం జరిగింది. ఇలాంటి అనుకూలమైన వాతావరణాలు పెరుగుతున్నాయి. మన దేశంలో కూడా అందరూ కూడా కమ్యూనిస్టులు అందరూ కూడా ఏకం కావాలని చెప్పే వాతావరణం పెరిగింది. ముఖ్యంగా ఈరోజు దేశంలో అనేక పార్టీలు ఉన్నాయి. అయితే కేవలం వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు రెండే రెండు ఉన్నాయి, కాంగ్రెస్, మన కమ్యూనిస్ట్ పార్టీ. మరి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మన మండలమే తీసుకుంటే మన ఆంజనేయన సంగతి చెప్పినారు. ఆ రోజుల్లో మేమంతా కొత్తగా యువజన సంఘం పెట్టి మరి పార్టీగా ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మన కమ్యూనిస్ట్ పార్టీకి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇక్కడ పార్టీని కూడా ఆదరించిన ప్రజలు ఉన్నారు. ఇక్కడ మన గ్రామమే తీసుకుంటే ఎంపీటీసీ గెలిచినాము, మండల ప్రెసిడెంట్ అయినాము, ఇక్కడ సొసైటీ ప్రెసిడెంట్ అయినాము. ఆంజనేయన్న కూడా కర్షక పరిషత్తుకు సంబంధించి మండలాధ్యక్షుడు కూడా ఎన్నికయ్యేదానికి ఆ రోజుల్లోన ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అర్ధాంతరంగా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని రద్దు చేయడం జరిగింది. అంటే కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి ఇక్కడ మంచి ఆదరణ ఉన్న గ్రామము, అదేవిధంగా మండలం కూడా. ముఖ్యంగా కేవలం ఇవే కాకుండా పోరాటాలు కూడా జరిగినాయి. బొమ్మనపల్లి మన భూముల సమస్య ఉంది. బొమ్మనపల్లి భూస్వాములకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆ భూములు ఆక్రమణ చేసి జైల్లోకి పోయి కేసులు పెట్టించుకునే చరిత్ర కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. ఆ ఉద్యమంలో గణాలని చెప్పి ఆ కామ్రేడ్ కూడా చనిపోవడం జరిగింది. మరి అంతేకాదు, ఇక్కడ చాలామంది కమ్యూనిస్ట్ పార్టీ శాఖ శాఖ కార్యదర్శులుగా, మండల కార్యదర్శులుగా చేసిన చరిత్ర కూడా మన గ్రామానికి ఉంది. ఇలాంటి చరిత్ర ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆంజనేయని ఏం కోరినాడు, ఎందుకు చెప్పినారు, ఈ రోడ్డు లేదు అప్పుడు, అంత కంకర రోడ్డు. కంకర రోడ్డు ఉంటే అప్పుడు కేబీ నరసప్ప మంత్రిగా ఉన్నాడు. ఈయన మరి హైదరాబాద్ పోయి నరసప్ప గారితో మాట్లాడి ఈ కంకర రోడ్డుని తారు రోడ్డుగా మార్చేదానికి చాలా కృషి చేయడం జరిగింది. అంతేకాకుండా పూర్వమే మన గ్రామంలో మరి ఈరోజు చెప్తున్నారు హార్టికల్చర్ హబ్ అని చెప్పి, రాయలసీమ అని చెప్పి, అదేవిధంగా అనంతపురం అని, కర్నూలు అని చెప్తున్నారు. అయితే అప్పటికే ముప్పై నలభై సంవత్సరాల కిందటే ఇది హార్టికల్చర్ హబ్బుగా మన గ్రామం ఉంది. అంటే ఇక్కడ ద్రాక్ష తోటలు, చీనీ తోటలు బ్రహ్మాండంగా ఉండేటివి. మరి ఈరోజు అవన్నీ ఏం లేవు.